నమస్తే అండి. మకర రాశి వారికి జూలై 14వ తేదీ నుండి జూలై 20వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మకర రాశిలోకి వచ్చే నక్షత్రాలు: ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు చెందినవారు ఈ రాశిలోకి వస్తారు. ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. భూములు, ఇళ్లు కొనుగోలు చేసేవారు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆచితూచి వ్యవహరించండి. స్నేహితులు, బంధువులలో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. అనవసరమైన విషయాల్లోకి వెళ్ళి గొడవలు పడే సమయముగా చెప్పవచ్చు. అధిక ఖర్చులు చేస్తారు. కొంచెం జాగ్రత్త వహించండి. ఎక్కువగా ఆధ్యాత్మికముగా ఉండండి. మీకు రుణాలు ఉన్నట్లయితే కొన్ని ఒత్తిళ్లకు గురి అవుతారు. మీకు అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందవు. ఆర్థికంగా నిలబడటానికి మంచి అవకాశాలు వచ్చే సమయంగా ఉంది. సద్వినియోగం చేసుకోండి. ఆదాయానికి మించి ఖర్చులు చేస్తారు. జాగ్రత్త వహించండి. మిత్రులు కూడా శత్రువులుగా మారతారు. నూతన పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిళ్లు ఉంటాయి. సమయానుకూలంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారు శ్రద్ధ వహించాలి. కష్టంతో కూడిన లాభాలు ఉంటాయి. నూతన వ్యాపారస్తులు మంచి నిర్ణయాలు తీసుకోవాలి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండాలి. విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి. వివాహ ప్రయత్నంలో ఉన్నవారికి మంచి సమయం. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉండండి. ప్రేమించిన వారితో వివాదాలు వచ్చే సమయముగా చెప్పవచ్చు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. రాత్రి సమయంలో ప్రయాణాలు చేయడంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు శ్రీరాముడిని, లక్ష్మీ గణపతిని పూజించండి. మీకు కుదిరినప్పుడు విష్ణు సహస్రనామాన్ని చదవండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయటం వలన ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.